Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ఏపీలో గత కొన్ని రోజులుగా ఎండలు అయితే దంచి కొడుతున్నాయండి. ఎండ తీవ్రతతో జనాలు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారండి. వీరందరికీ కూడా శుభవార్త అయితే అమరావతి వాతావరణ కేంద్రం నుంచి అయితే అందిందండి. ఏపీలో ఈ నెల ఏడున రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అంచనా వేసింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, పల్నాడు, చిత్తూరు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. మిగతా చోట్ల తేలికపాటి వానలు పడతాయని తెలిపింది. కాగా ఇవాళ ముప్పై మండలాల్లో తీవ్ర వడగాలులు, రెండు వందల నలభై ఏడు మండలాల్లో వడగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. మరి చూశారు కదండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎండలైతే చాలా ఎక్కువైతే కాస్తున్నాయండి. అధిక ఉష్ణోగ్రతలతో ప్రజలైతే అల్లాడిపోతున్నారు. వారందరికీ కూడా శుభవార్త అయితే అందిందండి అమరావతి వాతావరణ కేంద్రం నుంచి. ముఖ్యంగా ఈ యొక్క జిల్లాల్లో అయితే వర్షాలు అయితే పడతాయండి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, పల్నాడు, చిత్తూరు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడతాయని అయితే ఇక్కడ పేర్కొనడం అయితే జరిగిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.